హలో అండి, welcome back to my channel. నేను మీ దివ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా బ్లాక్ బయట కారిడార్ నుంచి కిందకి టెంపుల్ అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. గుళ్ళో శ్రీరాముల వారి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, వాటిని తీసుకుని ఆల్రెడీ ఊరేగింపుకి స్టార్ట్ అయిపోయారు. ఆర్యన్ని రెడీ చేసేసి నేను కూడా రెడీ అయిపోయి ఇంకా బయట అయితే ముగ్గు పెట్టడం మొదలు పెట్టాను. ఎప్పుడైనా ఇలా అకేషన్స్కి నేనైతే ఇలా మంచిగా కలర్స్ యూస్ చేసి ముగ్గు అయితే పెడతాను. నాకు అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ముగ్గులు పెట్టడం కొంచెం అలవాటు అయిందనమాట. అందుకని చెప్పి నాకు ఈసారి అయితే పెద్దగా టైం పట్టలేదు. జస్ట్ ఒక 15 మినిట్స్లోనే మొత్తం ముగ్గు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. లేదంటే ముగ్గుల దగ్గర నేను దాదాపుగా ఒక అరగంట పైన తీసుకునేదాన్ని. ఈ పూల డెకరేషన్ ఇదంతా కూడా నేను నైట్ చేసేసుకున్నాము, లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా. అందుకని ఇంకా ఆ టైం అయితే మాకు సేవ్ అయిందనమాట. నేను ఎప్పుడు ముగ్గు పెట్టినా ఆర్యమ్మ అయితే చక్కగా నాతో పాటు తోడుగా కూర్చుంటాడు, అస్సలు వదిలిపెట్టి వెళ్ళాడనమాట. ముగ్గు కంప్లీట్ చేసేదాకా కూడా నాతోనే ఉంటాడు. పాపం బాగా ఆకలయ్యి వాడే ఇంకా గారెలు అవి తెచ్చుకుని నా పక్కన కూర్చుని తింటూ ఉన్నాడు. ఇలా పండగలు వచ్చినప్పుడల్లా నాకు వాడికి తినిపించలేను కదా, అందుకని చెప్పేసి అప్పుడైతే నాకు కొంచెం ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. ఇంకా వాడికి పూర్తిగా తినటం రాదు వాడి చేత్తో వాడికి.
ఉంది భోజనం చట్నీ ఉంది.
మళ్ళీ వీడు లోపలికి వెళ్ళి గారెలు తెచ్చుకునేసరికి నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా ఈ విధంగా అయితే నేను ఇంటి బయట ముగ్గు పెట్టుకున్నాను. అంత పర్ఫెక్ట్గా రాకపోయినా ఏదో కొంచెం అలవాటు అయిందనే చెప్పచ్చు. మరి మీ అందరికీ ఎలా అనిపించిందో సరదాగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా ముగ్గు అది కంప్లీట్ చేసేసుకున్నాక ఇంకా లోపలికి వెళ్ళి పానకం అయితే ప్రిపేర్ చేసేసాను.
కిచెన్లో అమ్మ గారెలు పాయసం చేస్తుందని చెప్పేసి నేను ఇంకా డైనింగ్ టేబుల్ని క్లీన్ చేసేసుకుని ఇంక ఇక్కడైతే స్టార్ట్ చేసుకున్నాను అనమాట పానకం చేయటం. ఈసారి అనుకోకుండా ఒక మిస్టేక్ అయితే చేసామండి. మామూలుగా మనం వడపప్పు కూడా పెడతాం కదా, ఏదో మర్చిపోయాము ఏదో మర్చిపోయాము అనుకున్నాం, కానీ వడపప్పు పెట్టడం మర్చిపోయామని మాత్రం మాకు సాయంత్రం గుర్తొచ్చింది. ఇంకా సర్లే అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా అనుకున్నాం అనమాట. మళ్ళీ మా ఆర్యమ్మ చూడండి మంచిగా ట్రెడిషనల్ వేర్లో ఎంత చక్కగా ఉన్నాడో. వీడికి దేవుడి దగ్గర ఇలాగా పటికి బెల్లం లాగా అదే షుగర్ చిప్స్ ఉంటాయి కదా, అవి చాలా ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి దండం పెట్టుకుని అవి తీసుకొచ్చి చేతికిచ్చి పెట్టమని అడుగుతున్నాడు. ఇంకా వాడికి అలాగ షుగర్ చిప్స్ ఇచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా పానకం అయితే తయారు చేసేసుకున్నాము. నేను ముందు వీడియోలో చెప్పాను కదా నిన్ననే వచ్చాము అని చెప్పేసి, అంటే జస్ట్ రేపు sriramanavami అనగా మేము Hyderabad వచ్చామన్నమాట. సో ఇల్లు చూసి అలాగా క్లీనింగ్ అన్నది స్టార్ట్ చేసి నైట్ పడుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. సో నవమి రోజు అంత త్వరగా లెగలేదన్నమాట, కొంచెం లేట్ అయింది. అందుకనే ఇంకా పనులు మమ్మీ నేను ఫాస్ట్ ఫాస్ట్గా షేర్ చేసుకుని దేవుడికి తయారు చేసినవన్నీ నైవేద్యం పెట్టుకుని ఇంట్లో ఇంకా పూజా కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకుని అప్పుడు టిఫిన్స్ చేసి ఆ నెక్స్ట్ ఇంకా కిందకైతే వెళ్ళాము. ఇక్కడ ఇలా పనులు చేసుకుంటుంటే కింద బాజాలు అవి మోగుతూ ఉంటాయి కదా, ఇంకా కళ్యాణం స్టార్ట్ అయిపోయిందేమో అని ఇంకొక పక్క హడావుడు అనమాట. ఇక్కడ మేమున్న కమ్యూనిటీలో అన్ని పండగలు చాలా చాలా బాగా చేస్తారండి. ఇంకా మరీ ప్రత్యేకంగా ఇలా sriramanavami అలాగే వినాయక చవితి అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. సో ఎక్కడున్నా ఇంటికి వెళ్ళిపోవాలి అనిపిస్తుంది అనమాట ఆ టైంలో మాత్రం. ఇలా రాముల వారి కళ్యాణం నాకు ఈ కమ్యూనిటీకి వచ్చాక కళ్ళారా చూడగలుగుతున్నాను. లేదంటే టీవీల ముందర కూర్చుని భద్రాచలంలో కళ్యాణం లైవ్ వస్తుంది కదా, అది చూస్తూ ఉండేవాళ్ళం అనమాట. అండ్ మా ఇంట్లో వచ్చి కొత్తపల్లి బొమ్మలు అయితే ఉన్నాయి. దాంట్లో నా మోస్ట్ ఫేవరెట్ అనమాట ఇది సీతారాములది. దానిని కూడా ఈరోజు మంచిగా పూలమాలలతో అలంకరించాము. అండ్ ఇవొచ్చి నా దగ్గర ఉన్న కలెక్షన్స్ అనమాట. వీటన్నిటినీ కూడా నేను హాల్లో సెపరేషన్ వస్తుంది కదా, వాటిలో అయితే ప్లేస్ చేశాను.
ఇంకా అన్నీ సెట్ చేసేసుకుని దేవుడికైతే పూజ చేసేసుకున్నాము. లక్ష్మీ అమ్మవారు చూడండి ఎంత కలకల్లాడిపోతున్నారో. అలాగే బాల్కనీలో ఉన్న రాధాకృష్ణుల్ని కూడా మంచిగా డెకరేట్ చేసేసుకున్నాను. ఇలా పైన పనులన్నీ కంప్లీట్ చేసేసుకుని ఇంకా కిందకైతే బయలుదేరాము. మా కమ్యూనిటీలో చాలా బాగా చేస్తారండి sriramanavami. ఇంకా కళ్యాణం మొదలవలేదు, అందుకని చెప్పేసి ఎవరు ఇంకా కిందకైతే రాలేదన్నమాట. వేడికి భయపడ్డారు. కాకపోతే ఈసారి లాస్ట్ ఇయర్ కంటే చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఎక్కడికక్కడ కూలర్స్ పెట్టేసి పెద్ద పెద్ద డ్రమ్స్లో చల్లగా లస్సీలు వేసారనమాట. అదేనండి లస్సీ ప్యాకెట్స్ అవి. సో అక్కడ కూర్చున్న వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. కూలర్స్ వల్ల అనుకుంటా చాలా చల్లగా ఉంది, పెద్ద వేడైతే ఏం తెలియలేదు. చక్కగా రెడీ అయ్యి దేవుడికి దండం పెట్టుకుని కొన్ని స్నాప్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఎండలు చాలా గట్టిగా ఉంటున్నాయి కదా, అసలు ఆర్యన్ అయితే ఇంకా పైకి చూడలేకపోతున్నాడు.
ముఖజీయ రాజ రామ భక్త సమాజ రక్షిత త్యాగ రాజ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ సాకేత రామ రామ పట్టాభి రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ సాకేత.
ప్రజావాన్ ప్రజావాన్ భవతి చంద్రబాబావాం విశ్వం పుష్పవాన్ ప్రజావాన్ ప్రజావాన్ భవతి ఏవం వేద యోపామాచతనం వేద ధనవాన్ భవతి.
మధ్యాహ్నం భోజనాలు కూడా కిందే ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే ఇలా టెంపుల్లోకి వెళ్ళి దర్శనం అది చేసుకుని ఇంకా కిందనే టైం అంతా స్పెండ్ చేసాము. సీతారాముల కళ్యాణం స్టార్ట్ అయ్యాక కళ్యాణం అంతా చూసి అప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళి అక్షతలు అయ్యి కూడా వేసొచ్చాము.
వాసవాది వినుత సర్వరాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాను చర్చితారహార కటక శోభితాయ భూరి మంగళం. కేశాయ మందహాసగాత్ర పోషణాయ వాసవాది రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్త కామితాయ సుమద మంగళం. రామదాస.
ధాతా పురస్తాద్యముదా జహార శక్రప్రవిద్వాన్ ప్రతిమధీకం విష్ణు యజ్ఞ ఏవాం తతః ప్రతి.
ఇక ఇదొచ్చి రాత్రి అన్నమాట. మార్నింగ్ కళ్యాణం అయిపోతుంది కదా, ఆ తర్వాత కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టి సాయంత్రం మళ్ళీ మంచిగా ఇలా ఊరేగింపుతో ప్రతి బ్లాక్ దగ్గర ప్రతి కెనపీ దగ్గర ఆగుకుంటూ ఇలాగా మంచి మంచి ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేసుకుంటూ తీసుకొచ్చి మళ్ళీ టెంపుల్లో యథావిధిగా ఎక్కడైతే ఆ ఉత్సవ విగ్రహాలు తీస్తారో మళ్ళీ అక్కడే ప్లేస్ చేసేస్తారు. నిజంగా అందరూ కూడా ఒక family మెంబర్స్ లాగా గ్యాదర్ అయ్యి చక్కగా ఇలాగా సీతారాముల కళ్యాణం కంప్లీట్ చేసి అంగరంగ వైభవంగా ఈ sriramanavami వేడుకలను అయితే ముగించారు. నిజంగా మాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. ఇదండి మరి మా ఇంటి sriramanavami. మా ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.